హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే నేను వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసి పెట్టేశాను. ఆనియన్స్, బీర్నీస్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు, అలాగే ఒక కటోర పల్లీలు, ఒక కటోర శనగపిండి కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టేసాను. అందులో 2 పావుల ఆయిల్ వేస్తున్నాను. వేడి అయితే అయ్యింది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక కటోర పల్లీలు తీసుకున్నాను కదా, అవి కూడా వేసేసాను. కట్ చేసిన పచ్చిమిర్చి అవి కూడా వేసి ఒకసారి ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్ కూడా వేస్తున్నాను. అవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అది కూడా మళ్ళీ ఫ్రై అయ్యేలాగా కలపాలి. అలాగే పుదీనా వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసాను, పావు స్పూను. మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలిపి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసి అలాగే బీర్నీస్ కూడా వేస్తున్నాను. వేసి ఒకసారి మళ్ళీ కలుపుతున్నాను. మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసాను. అలాగే క్యాప్సికమ్ కూడా వేసాను. ఒకసారి మంచిగా కలిసేలాగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిర్చి పౌడరు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అయితే వాటర్ వేస్తున్నానండి. అర లీటర్ చెంబుతో వాటర్ వేస్తున్నాను. వాటర్ ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే నేను పిట్లా కర్రీ చేస్తున్నానండి, వెజిటేబుల్స్ పిట్లా కర్రీ. ఇప్పుడైతే మంచిగా వాటర్ని మరగనివ్వాలి. మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఒక కటోర శనగపిండి తీసుకున్నాను కదా, అది ఒక పెద్ద బౌల్లో తీసుకొని ఈ శనగపిండిని మొత్తంగా బేసన్లో వేసేసి వాటర్ వేస్తూ పల్చగా కలపాలి. ఉండలు ఉండలు లేకుండా పల్చగా ఉండాలండి, గట్టిగా ఉండకూడదు. పక్కలకంతా అంటుకుంది కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ దాన్ని మొత్తం మళ్ళీ పిండిలోకి అనుకోవాలి వాటర్ వేసి. చూడండి, ఇలా పల్చగా ఉండాలి. ఇప్పుడైతే వాటర్ అయితే మరుగుతున్నాయి. మనమైతే పోపు చేసి పెట్టిన వాటర్ మరుగుతున్నాయండి. ఒకసారి మంచిగా కలిపి ఇప్పుడు కలిపిన పిండిని మొత్తాన్ని ఇందులో వేసుకుంటూ కలపాలి. అలాగే వేసామంటే గట్టిగా అయిపోతుంది, గడ్డ కడుతుంది, పల్చగా ఇలా రాదు. అందుకు వేసుకుంటూ కలిపేసేయాలి.
మళ్ళీ కొన్ని వాటర్ వేస్తున్నాను. పల్చగా ఉండాలండి, కొద్దిగా ఉడికి చిక్కగా అవుతుంది. చూసారు కదా, ఇలా అయితే అయింది. ఒక 2 మినిట్స్ మంచిగా ఉడికించాలి మూత పెట్టి. ఇప్పుడైతే మంచిగా ఉడికింది చూడండి, నున్నగా అవుతుంది ఇలా సాఫ్ట్గా. చూసారు కదా, ఇప్పుడైతే పైనుండి కొత్తిమీర వేసాను. ఇప్పుడైతే వెజిటేబుల్ పిట్ల కర్రీ రెడీ అండి. చపాతీ, పూరి, రొట్టె వీటికైతే చాలా బాగుంటుందండి. అందరూ ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా ఉందనేసి చెప్పండి టేస్ట్. నేనైతే టేస్ట్ చేస్తున్నానండి, చాలా సూపర్గా ఉందండి. తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది.